చాలా వరకు కూడా ప్రతి ఒక్కరూ నరదృష్టిని అలాగే నెగిటివ్ ఎనర్జీని నమ్ముతూ ఉంటాం. అంటే మనం ఎక్కడికన్నా బయటికి వెళ్ళొచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏదన్నా ఫంక్షన్స్ లాంటివి చేసిన తర్వాత కానీ వాటి ఎఫెక్ట్ అనేది చాలా వరకు చాలా మందికి, అంటే కుటుంబాల్లో లేదంటే వ్యక్తిగతంగా వ్యక్తులకు కూడా ఆ దృష్టి అనేది చాలా కలుగుతూ ఉంటుంది. అసలు ఈ నరదృష్టి కలగకుండా ఉండాలంటే ఏం చేయాలి? అలాగే మీ ఇంట్లో ఏమన్నా ఒకవేళ నరదృష్టి ఉన్నట్లయితే గనక ఏ విధంగా తెలుసుకోవాలనే దానికి నేను ఇప్పుడు మీకు వివరంగా చెప్పబోతున్నాను. మీ ఇంటి చుట్టుపక్కల కుక్కలు ఏడుస్తున్నట్లు వినిపిస్తే మీ ఇంటిపై నరదృష్టి ఉందని అర్థం. అలాంటప్పుడు om namah shivaya అనే మంత్రాన్ని జపిస్తే నష్టం జరగకుండా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఎక్కడైనా బూజు పడుతుందంటే మీకు కష్టాలు రాబోతున్నాయని అర్థం. అలాంటి సమయంలో వెంటనే బూజును తొలగించాలి. కాకపోతే ఎప్పుడు ఏ రోజు తొలగించాలనేది చూసుకొని మీరు క్లీన్ చేసుకుంటే మంచిది. మీకు ఎలాంటి అనారోగ్య సమస్య లేకపోయినా ఉన్నట్లుండి అకస్మాత్తుగా కళ్ళు తిరిగి వికారంగా వాంతి వచ్చినట్లుగా అనిపిస్తే మీకు దిష్టి బాగా తగిలిందని అర్థం. అప్పుడు ఉప్పు లేదా నిమ్మకాయ, వెంట్రుకలు వంటి వాటితో దిష్టి తీయించుకోవాలి. అలాగే మీకు అర్ధరాత్రి మూడు గంటల లోపు అకస్మాత్తుగా మెలకువ వస్తే మీపై దుష్ట శక్తుల ప్రభావం ఉన్నట్లే. అలాంటప్పుడు మీరు హనుమాన్ పూజ చేస్తూ ఉండాలి. మీ ఇంట్లో ఉన్నట్లుండి కలహాలు గొడవలు ప్రారంభమైన, తులసి మొక్క ఎండిపోయినా మీపై నరదృష్టి ఎక్కువగా ఉన్నట్లు. సో ఇలాంటి వాటికి కూడా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీరు దగ్గరలో ఉన్న పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఇబ్బందులు కానీ మీకు ఏమైనా కలిగినట్లయితే వాళ్ళని అడిగితే చక్కని పరిహారాలు చెప్తారు.